అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే మన వీడియోస్ కింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. వీడియోస్ని హైప్ చేసి సపోర్ట్ చేస్తారు అని కోరుకుంటున్నాను. అదేంటంటే హైప్ చేయడం వల్ల ఇంకొంతమంది కొత్త వాళ్ళకి మన ఛానల్ రీచ్ అవుతుంది. సో తప్పకుండా హైప్ చేయండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా రాక్షసుడు ఎపిసోడ్ సిక్స్టీన్. వెయిట్, అసలు నేను ఇంట్లో నుంచి మొబైల్ తీసుకొచ్చానా? లేదు. ఓ గాడ్, అంటే ఇప్పుడు నా మొబైల్ అక్కడే ఉండిపోయింది. సర్లే, ఎలానో ఈవినింగ్ తొందరగానే వెళ్ళిపోతామన్నాడు కదా ఆ రాక్షసుడు, సో ప్రాబ్లం లేదు అనుకుంటూ తిరిగి తన పనిలో పడిపోయింది. ఇక మధ్యాహ్నం వరకు అన్ని పనులు కంప్లీట్ చేసి లంచ్కి ముందుగానే విక్కీ దగ్గరికి చేరింది. ఏమైంది, పని మొత్తం కంప్లీట్ అయిందా? తన వర్క్ చేసుకుంటూనే అడిగాడు విక్కీ. ఎస్ సార్, మొత్తం పని కంప్లీట్ అయింది. మీరు ఆఫ్టర్ లంచ్ మీటింగ్కి వెళ్ళడమే అంది Vrushali. That's cool. And after lunch meeting start అయిన తర్వాత నువ్వు ఇక్కడ ఉండొద్దు, ఇంటికి వెళ్ళిపో, సరేనా? మహి వస్తాడు నిన్ను పిక్ చేసుకోవడానికి చెప్పాడు విక్కీ. మహీనా? కానీ తనెందుకు వస్తాడు? లేదు, నేను ఒంటరిగా వెళ్తాను, ఎవరూ రావాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు నా గురించి అంతగా భయపడితే మీటింగ్ అయ్యే వరకు నేను ఉంటాను ఆఫీస్లోని. మీటింగ్ కంప్లీట్ అయ్యాక మనిద్దరం ఒకేసారి వెళ్దాం చెప్పింది విక్కీ వైపు చూస్తూ. మహి మాత్రమే ఉండడు, తపస్వి అండ్ చైత్ర కూడా ఉంటారు. సో నువ్వు వెళ్ళొచ్చు. అయినా కూడా నేను వెళ్ళను మొండి పట్టు పట్టినట్టు చెప్పింది. ఏ ఏంటే మామూలుగా చెప్తుంటే మాట వినడం లేదు? నా మీద భయం తగ్గిందా ఏంటి? నా మీద ఉన్న భయం తగ్గిందా? లేదంటే నా కోపం, నా పనిష్మెంట్స్ అన్నీ మర్చిపోయావా? ఇప్పుడు నువ్వు కానీ వాళ్ళతో పాటు వెళ్ళలేదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అన్నాడు విక్కీ సీరియస్గా. విక్కీ కోపం చూస్తూ ఉంటే ఎందుకో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కళ్ళల్లో నీళ్లతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది వృషాలి. నువ్వు ఇక్కడ ఉండటం సేఫ్ కాదు కాబట్టి నేను పంపిస్తున్నాను, లేదంటే నిన్ను నేనెందుకు పంపిస్తాను? అది నీకెందుకు అర్థం కావట్లేదు? నువ్వు ఒంటరిగా ఉంటే వాడేమైనా చేస్తాడు. నిన్ను కిడ్నాప్ చేయడానికే ఈ మీటింగ్ పెట్టి నన్ను లాక్ చేశాడు అని నాకు అర్థమవుతుంది. చూస్తాను, నీ వంటి మీద చిన్న గీత పడినా వాడికి నరకం అంటే ఏంటో చూపిస్తాను. ఈ విక్రాంత్ గౌడ్ కోపాన్ని వాడింకా చూడలేదు కదా, చూపిస్తా. నీకేమైనా అయితే అప్పుడు చూపిస్తాను అంటూ తన మొబైల్ తీసుకొని చైత్రకి మహికి కాల్ చేసి విషయం చెప్పి వాళ్ళని రమ్మని చెప్పాడు. మహి, తపస్వి, చైత్ర ముగ్గురు ఒక గంట ఆగి అక్కడికి స్టార్ట్ అవుదాం అనుకున్నారు. ఇక్కడ తన క్యాబిన్లో కూర్చొని కంప్యూటర్ టేబుల్కి ఆంచి తలపెట్టి తన కన్నీళ్ళకి స్వేచ్ఛనిచ్చింది. ఎందుకో విక్కీ తనతో ప్రేమగా ఉంటే ఎంత నచ్చుతుందో తన కోపం చూస్తే అంతే భయం కూడా వేస్తుంది. అసలు ఈ మనిషి నన్ను ఈ జన్మలో అర్థం చేసుకోడా? ఏదైనా విషయం ఉంది అంటే అది మెల్లగా నాకు అర్థమయ్యేలా చెప్పొచ్చు కదా. అన్నీ కూడా కసిరినట్టు ఇష్టం లేనట్టు మాట్లాడతాడు. మళ్ళీ ఆ నెక్స్ట్ సెకండ్ నా మీద ఎంతో ప్రేమ ఉన్నట్టు మాట్లాడతాడు. అసలు నన్ను ఏది నమ్మాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. ఇంతలో అక్కడికి వచ్చాడు ఒక అబ్బాయి. హలో మిసెస్ వృషాలి విక్రాంత్ గారు, ఎలా ఉన్నారు? నవ్వుతూ అడిగాడు అతను. ఆ వాయిస్ విని తన కన్నీళ్లు తుడుచుకొని తల పైకి ఎత్తి వచ్చిన అతని వైపు చూసింది. గుడ్ మార్నింగ్ సార్ నవ్వుతూ వినయంగా విష్ చేసింది. అరే నువ్విప్పుడు మా విక్కీగాడి పెళ్ళానివి, నువ్వు నన్ను సార్ అనకూడదు. ఇంకా విషయానికి వస్తే నేనే నిన్ను మేడం అనాలి అన్నాడు అతను నవ్వుతూ. అయ్యో సార్, అలా ఏం లేదు, ఇక్కడ నేను సార్ పిఏని మాత్రమే అంది నవ్వుతూ. ఇంతకీ ఎక్కడున్నాడు మీ సార్? తన క్యాబిన్లో లేడు. అవునా, నాకు తెలీదు సార్, మేబీ ఆఫీస్ మొత్తం రౌండ్ వేయడానికి వెళ్ళుంటారు. అంటే టూ డేస్కి ఒకసారి అతను అలా చెక్ చేస్తూ ఉంటారు, మీకు తెలుసు కదా. తెలుసు తెలుసు, కానీ ఇప్పుడు ఏ ఫ్లోర్లో ఉండుంటాడు? తెలీదు సార్. సరే, నేను తను వచ్చే వరకు నీ క్యాబిన్లో వెయిట్ చేస్తాను, నీకేం ప్రాబ్లం లేదు కదా? అయ్యో అలా ఏం లేదు సార్, కూర్చోండి నవ్వుతూ వృషాలికి ఎదురుగా ఉన్న సీట్లో కూర్చున్నాడు అక్షయ్. మన విక్రాంత్ బాబు గారికి బెస్ట్ ఫ్రెండ్ అనమాట ఈ అక్షయ్ గారు. ఇంకేంటి, ఎలా ఉంది మా వాడితో లైఫ్? నవ్వుతూ అడిగాడు అక్షయ్. ఆ మాటకి చిన్న చిరునవ్వు నవ్వి ఊరుకుందే తప్ప ఏం మాట్లాడలేదు. అక్షయ్ తనేం అడిగాడో గుర్తు తెచ్చుకొని సారీరా అన్నాడు గిల్టీగా. అయ్యో అలా ఏం లేదు సార్, విక్రాంత్ సార్ వచ్చినట్టున్నారు, నేను ఒకసారి వెళ్ళి చెక్ చేసి వస్తాను అంటూ అక్కడి నుంచి బయటికి వచ్చి విక్కీ క్యాబిన్ దగ్గరికి వెళ్ళింది. అప్పుడే విక్రాంత్ తన క్యాబిన్లోకి వచ్చి కూర్చొని కనిపించడంతో can I get in sir? Door దగ్గరే నిలబడి అడిగింది. Yes, come in. Sir, అది మీకోసం అక్షయ్ సార్ వచ్చారు, నా క్యాబిన్లోనే ఉన్నారు, పంపించమంటారా? పంపించు అంటూ చెప్పడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయి అక్షయ్కి విషయం చెప్పింది. సరే thanks రా అంటూ అక్కడి నుంచి విక్కీ దగ్గరికి వెళ్ళాడు అక్షయ్. హాయ్ రా, ఎలా ఉన్నావు? నేను బాగున్నా, నువ్వెప్పుడొచ్చావు? నిన్న ఈవినింగ్ వచ్చా, చాలా టయర్డ్గా అనిపించింది, అందుకే నిన్న రాలేకపోయాను. లేదంటే నిన్న ఈవినింగ్ ఇంటికి వచ్చేవాడిని, అందరినీ కలిసినట్టు ఉంటుందిగా. అవునా, సరే, ఈరోజు అందరూ ఇంట్లోనే ఉంటాం. ఇంకేంటి, పాపం ఇంకా నీ భయాన్ని చూపిస్తూనే ఉన్నావా పిల్లకి? ఇందులో నువ్వు జోక్యం చేసుకోకుండా ఉంటేనే బాగుంటుంది అక్షయ్ నిర్మోహమాటంగా మొహం మీదే తేల్చి చెప్పేశాడు. రే బాబు, నువ్వేం మారలేదురా అన్నాడు అక్షయ్.
సరే ఇంకేంటి మరి, అంకుల్ ఆంటీ ఎలా ఉన్నారు? ఇద్దరు బాగున్నారు. నిన్ను వృషాలిని తీసుకొని ఇంటికి రమ్మన్నారు. ఎప్పుడొస్తున్నారు ఇద్దరు? చూసుకొని వస్తానులే, అయినా మీటింగ్కి ఇంకో గంట ఉందిగా, ఈలోపు ఏం చేస్తాం? ఏముంది బావా, హాయిగా ఏసీలో కూర్చుంటా. నాకు తెలిసి ఆ మిథున్ గాడు ఏదో ప్లాన్ చేస్తున్నాడురా, లేదంటే సడన్గా ఇప్పటికిప్పుడు మీటింగ్ ఉండడం ఏంటి? వాడు ఎలా అయినా వృషాలిని కిడ్నాప్ చేస్తాను అని చెప్తున్నాడు, అందుకే కొంచెం భయంగా ఉంది అన్నాడు విక్కీ. ఏంటి sir, the great sorry sorry the greatest Vikrant Goud గారికి భయమా? వావ్, ఇలాంటి మాటలు నా జీవితంలో వింటాను అని అస్సలు అనుకోలేదురా అన్నాడు అక్షయ్ నవ్వుతూ. ఇంకొక్క మాట నీ నోట్లో నుంచి ఎక్కువగా వస్తే నువ్వు నెక్స్ట్ వన్ అవర్లో వెళ్ళేది మీటింగ్కి కాదు, డైరెక్ట్గా హాస్పిటల్ బెడ్ మీదకి బెదిరిస్తూ చెప్పాడు. సర్లే బావా, దేనికి కూడా అంతలా బెదిరించాలా మొహం ముడుచుకుంటూ చెప్పాడు. అక్షయ్ పెట్టిన ఫేస్ ఎక్స్ప్రెషన్కి నవ్వుకుంటూ టైం గడిపేశాడు. ఇక మీటింగ్ టైం అవుతూ ఉండడంతో మహికి కాల్ చేశాడు విక్కీ. అన్నయ్య, ట్రాఫిక్లో ఉన్నాం, ఒక్క పావు గంటలో ఆఫీస్ దగ్గర ఉంటాం, నువ్వు హ్యాపీగా మీటింగ్కి వెళ్ళు, మేము వదినని పిక్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతాము చెప్పాడు మహి. మహి బీ కేర్ఫుల్ అంటూ చెప్పేసి మీటింగ్కి వెళ్ళిపోయాడు విక్కీ. విక్కీతో పాటే అక్షయ్ కూడా. సరిగ్గా విక్కీ మీటింగ్కి వెళ్ళిన ఐదు నిమిషాలకి స్టాఫ్ లాగా వచ్చి కలిసిపోయారు ఒక పది మంది రౌడీలు. ఐదుగురు వృషాలి క్యాబిన్ చుట్టూ తిరుగుతూ ఉంటే ఇంకొక ఐదుగురు మాత్రం మీటింగ్ జరిగే ఛాంబర్ దగ్గరలో ఉన్నారు. మహి వాళ్ళు చెప్పినట్టే ఒక పావు గంటకి అక్కడికి వచ్చారు. చైతు, వదినకి కాల్ చేయి అన్నాడు మహి. అలాగే అన్నయ్య అంటూ వృషాలి ల్యాండ్లైన్ నెంబర్కి కాల్ చేసింది చైత్ర. హలో వదిన, మేము కింద ఉన్నాం, ఫాస్ట్గా వచ్చేసాయి అంటూ చెప్పి కాల్ కట్ చేసింది. తన వస్తువులన్నీ సర్దుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయింది వృషాలి. వృషాలి వెనకే స్టార్ట్ అయ్యారు ఆ పది మంది రౌడీలు కూడా. వృషాలి కనీసం వాళ్ళని గమనించకుండా ముందుకి అడుగులు వేస్తూ ఉంది. అప్పుడే లంచ్ అవర్ కూడా కంప్లీట్ అవ్వడంతో పెద్దగా జనాలు ఎవ్వరూ కారిడార్ దగ్గర లేరు. ఫాస్ట్గా ముందుకి అడుగులు వేస్తూ ఉన్న వృషాలికి క్లోరోఫామ్ స్ప్రే చేసిన కర్చీఫ్ తన ముక్కు దగ్గర పెట్టి అదిమి పెట్టారు. అంటూ వాళ్ళ చేతిలో గింజుకుంటూ ఉంది వృషాలి. ఒక రెండు నిమిషాలు బలంగా పట్టుకునేసరికి స్పృహ తప్పి పడిపోయింది. స్పృహ తప్పి పడిపోయిన తనని ఎత్తుకొని వెనక వైపు నుంచి తీసుకొని వెళ్ళి తమ కారులో ఎక్కించుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు ఆ రౌడీలు. చైతు, వదిన ఏమని చెప్పింది, ఇంకా రాలేదేంటి? వాచ్ వైపు చూస్తూ అడిగాడు మహి. ఏమో అన్నయ్య, మేబీ ఏమైనా వర్క్ చేసుకుంటూ ఉండిపోయిందేమో, నేను వెళ్ళి చూసిరానా అడిగింది చైత్ర.
సరే వెళ్ళు అన్నాడు మహి. చైత్ర ఆగు, నేను కూడా వస్తా అంటూ చైత్రతో పాటు వెళ్ళింది తపస్వి కూడా. లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఎక్కడా కూడా వృషాలి జాడలేదు. ఇదేంటి, వదిన ఇక్కడే కదా ఎప్పుడు వర్క్ చేసుకుంటూ ఉంటుంది, తను వేరే ఫ్లోర్స్కి కూడా వెళ్ళదు, దేవుడా ఏంటిది అనుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉన్న వేరే వాళ్ళని అడిగింది. లేదు మేడం, వృషాలి మేడం ఇప్పుడే బయటికి వెళ్ళడం మేము చూసాము చెప్పారు వాళ్ళు. అవునా సరే అనుకుంటూ బయటికి వచ్చి చుట్టూ చూస్తుంది. అక్కడ ఎక్కడా కూడా వృషాలి కనిపించకపోవడంతో ఎందుకో తనలో కంగారు, ఆందోళన స్పష్టంగా కనిపిస్తున్నాయి. తపస్వి, ఒకసారి మహి అనే దగ్గరికి వెళ్ళి తనకి విషయం చెప్పు అంటూ చెప్పడంతో మహి దగ్గరికి పరుగు తీసింది తపస్వి. చైత్ర ఏమో విక్కీ దగ్గరికి పరుగు తీసింది. డైరెక్ట్గా అక్కడి నుంచి బోర్డ్ ఆఫ్ మెంబర్స్ మీటింగ్ జరిగే ఛాంబర్ దగ్గరికి పరుగు తీసింది. క్లోజ్ చేసి ఉన్న డోర్ దగ్గర నిలబడి ఆయాసంతో రొప్పుతూ ఉంది. తన ఆయాసాన్ని తీర్చుకుంటూ డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళింది. అందరితో మాట్లాడుతూ ఉన్న విక్కీ సడన్గా డోర్ ఓపెన్ అయ్యేసరికి డోర్ వైపు చూశాడు. అక్కడ చైత్ర కనిపించడంతో, చైత్ర ఏమైంది ఈ టైంలో నువ్విక్కడ? అన్నయ్య అన్నయ్య వదిన వదిన కనిపించడం లేదు భయపడుతూ చెప్పింది చైత్ర. ఆ మాటలు విన్న అక్షయ్, విక్కీ ఒక్కసారిగా షాక్ అయితే అక్కడే ఉన్న మిథున్ మాత్రం ఒక సర్కాస్టిక్ స్మైల్ విడిచాడు. ఏమంటున్నా, మీ వదిన కనిపించకపోవడం ఏంటి? ఆఫీస్ అంతా వెతకావా? కూర్చున్న చోట నుంచి లేస్తూ అడిగాడు. విక్రాంత్, నువ్విక్కడ అంతా చూడు, నేను వెళ్ళి వెతుకుతా అంటూ అక్షయ్ బయటికి అడుగులు వేస్తూ ఉంటే విక్కీ మాత్రం కోపంగా మిథున్ వాళ్ళ వైపు నడిచాడు. ఎక్కడుందిరా నా భార్య? మిథున్ షర్ట్ కాలర్ పట్టుకొని పైకి లేపుతూ అడిగాడు. What is this Vicky? నేను ఇక్కడే నీతో పాటు మీటింగ్లో ఉంటే నీ భార్య కనిపించట్లేదు అని నన్ను ఎలా బ్లేమ్ చేస్తావు? నీతో పాటు నేను కూడా ఇక్కడే ఉన్నాను కదా. నీకు ఎప్పుడైతే తెలిసిందో నాకు కూడా అప్పుడే తెలిసింది. I mean ఇప్పుడే తెలిసింది అన్నాడు మిథున్. రై, నాటకాలు ఆడింది చాలు, మర్యాదగా నా భార్య ఎక్కడుందో చెప్పు, లేదంటే ఆ దేవుడు కూడా నిన్ను నా చేతిలో నుంచి కాపాడలేడు. షర్ట్ కాలర్ మీద పట్టు బిగిస్తూ అడిగాడు. నాకు తెలీదు అంటూ తన బలం మొత్తం ఉపయోగించి ఆ షర్ట్ కాలర్ని విడిపించుకున్నాడు మిథున్. అక్షయ్ చైత్ర దగ్గరికి వచ్చి, చైతు పద, మనం వెళ్ళి వెతుకుదాం అంటూ తనని తీసుకొని మళ్ళీ బయటికి వచ్చాడు. ఈలోపు తపస్వి వెళ్ళి చెప్పడంతో మహి, తపస్వి ఇద్దరూ కలిసి ఆఫీస్ కాంపౌండ్ మొత్తం వెతుకుతూ ఉన్నారు. అలా వెతుకుతూ ఉన్న తపస్వికి ఒక దగ్గర వృషాలి ఐడి కార్డ్ కనిపించింది. మహి, వృషాలి ఐడి కార్డ్ అంటూ ఆ కార్డు తీసి మహి చేతిలో పెట్టింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, వీడియోని హైప్ చేయడం కూడా మర్చిపోకండి ప్లీజ్. ఇక ఉంటాను, బాయ్ బాయ్.